హాయ్, హలో, నమస్తే. Welcome back to one more video of Vs pharma vlogs. మొన్న జూన్ 12న Ahmedabad ఎయిర్ క్రాష్లో 272 మంది గుర్తు తెలియని విధంగా మరణించారు. అయితే కేంద్ర ప్రభుత్వం DNA sampling చేసి బాడీస్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందజేశారు. అయితే ఈరోజు మన వీడియో వచ్చేసి DNA sampling అంటే ఏమిటి, ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు అని తెలుసుకుందాం. ఈ DNA sampling అనేది బాడీ అనేది రికగ్నైజ్ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు, ఇంకా ఫింగర్ ప్రింటింగ్ అనేది అవ్వలేనప్పుడు DNA sampling చేస్తారు. ఈ DNA శాంప్లింగ్కి DNA ని సాఫ్ట్ టిష్యూస్ ద్వారా కానీ, బోన్స్ ద్వారా కానీ, లేకపోతే పళ్ళ ద్వారా కానీ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఈ ఎక్స్ట్రాక్ట్ చేసిన DNA ని RT-PCR ద్వారా రికగ్నైజ్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ రిలేషన్స్తో మ్యాచ్ చేస్తారు. ఈ DNA ని ఎక్స్ట్రాక్ట్ చేసిన DNA శాంపుల్ ఎక్కువ రోజులు ఉండదు. ఇంకా ఇది డ్రై మరియు కూల్ టెంపరేచర్స్లో మాత్రమే ఉండాలి. ఏదైనా ఫారెన్సిక్ ఇన్వెస్టిగేషన్ కోసం DNA శాంపుల్ని కలెక్ట్ చేస్తే ఆ DNA శాంపుల్ని 95% ఇథనాల్లో స్టోర్ చేస్తారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.